నమస్తే, నేను ప్రశాంత్. కేటీఆర్ గారు అరెస్టు కాబోతున్నారా? ఏ కేసులో అరెస్టు కాబోతూ ఉన్నారు? ప్రభుత్వం సిద్ధమైందా కేటీఆర్ గారిని అరెస్టు చేయడానికి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ప్రభుత్వం కేటీఆర్ గారిని అరెస్ట్ చేయడానికి సిద్ధమైందన్నట్లు తెలుస్తుంది. ఇంతకీ అసలు ఏ కేసులో అరెస్ట్ అవుతున్నారు అనుకోవచ్చు?
ఇప్పుడు ఆయన మీద ఫైనల్ అయినటువంటి కేసు, విచారణ పూర్తయినటువంటి కేసు ఏదన్నా ఉందంటే ఈ car formula one కా ఫార్ములా ఈ కార్ రేస్ది.
ఉమ్,
అది ఏసీబీ ఏం చెప్పిందంటే మా ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిపోయింది, ప్రాథమికంగా కొన్ని ఫ్రాడ్స్ బయటపడ్డాయని చెప్పి మేము భావిస్తున్నాము, కొన్ని ఫ్రాడ్స్ జరిగినాయి అని చెప్పి వాళ్ళు ఒక నివేదికను ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది.
ఉమ్,
ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం ఏం చేసింది, ఏసీబీ ఇచ్చినటువంటి ఏసీబీ ఇచ్చినటువంటి రిపోర్ట్తో పాటు విజిలెన్స్ కమిషన్ పంపించింది.
ఉమ్,
విజిలెన్స్ కమిషన్ ఏం చేసింది, దీని అంతా పరిశీలించిన తర్వాత ఏసీబీ ఇన్వెస్టిగేషన్ మొత్తం అది మొత్తం చదివిన తర్వాత ఓకే, ప్రాథమికంగా కొన్ని ఫ్రాడ్స్ కనిపిస్తున్నాయి, money laundering కనిపిస్తుంది దీంట్లో, కాబట్టి దీన్ని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కి ప్రాసిక్యూషన్ చేయడానికి అనుమతించాలి అని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వానికి, చీఫ్ సెక్రటరీకి విజిలెన్స్ కమిషనర్ ఇవ్వడం జరిగింది.
ఉమ్,
చీఫ్ సెక్రటరీ ఏం చేశారు, raj bhavan గవర్నర్కి పంపించారు. ఎందుకంటే ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి గవర్నర్ అనుమతి కోసం కేటీఆర్ని ప్రాసిక్యూషన్ చేయడానికి మాకు అనుమతి ఇవ్వండి, ఇలా ఈ రేస్ కారులో ప్రాథమిక విచారణ ఏసీబీ చేసింది, ఏసీబీ విచారణ పూర్తయిందని చెప్పి చెప్పింది, అలాగే విజిలెన్స్ కమిషన్ సిఫారసు చేసింది అని చెప్పి విజిలెన్స్ కమిషన్ సిఫారసు చేసినటువంటి లెటర్ని, ఏసీబీ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ని ఈ రెండింటిని జత చేసి గవర్నర్కి లెటర్ రాశారు చీఫ్ సెక్రటరీ.
ఉమ్,
దాని మీద గవర్నర్ ఒక నిర్ణయం తీసుకోవాలి. గవర్నరు న్యాయ సలహా తీసుకోవడానికి కొంతమంది న్యాయ నిపుణులతోటి బుధవారం రోజు సమావేశం అయ్యారు raj bhavan లో అని చెప్పి తెలుస్తుంది.
ఉమ్,
మరి ఫైనల్ డెసిషన్ ఇచ్చారంటే ఇంకా ఇవ్వాల. వన్స్ raj bhavan నుంచి క్లియరెన్స్ వస్తే ఇమీడియట్గా కేటీఆర్ గారిని ప్రాసిక్యూషన్కి పిలుస్తారు. ప్రాసిక్యూషన్ పిలవడం అని అంటే దాని అర్థం ఏంటి, అరెస్ట్ ఉండేటువంటి అవకాశాలు లేకపోలేదు, అరెస్ట్ ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.
ఉమ్,
ఇటీవల వరకు ఏంటి, కే కేటీఆర్ని అరెస్ట్ చేస్తారు అని చెప్పి చాలా సందర్భాలు మనం విన్నాం. ఆయన ఇంటి చుట్టూరు పోలీసులు వచ్చారు, మోహరించున్నారు, ఇవన్నీ విన్నాం. అలాగే ఏసీబీ విచారణకు కూడా అనేక సార్లు హాజరయ్యారు. మూడు నాలుగు సార్లు ఏసీబీ విచారణకి కేటీఆర్ గారు హాజరయ్యారు.
ఉమ్,
అలాగే సెక్రటరీ, ఆ రోజున సెక్రటరీ ఉన్నట్టు అరవింద్ గారు అటెండ్ అటెండ్ అయ్యారు, బిఎల్ఎన్ రెడ్డి ఆయన అటెండ్ అయ్యారు. సో వీళ్ళు ప్రాథమికంగా వీళ్ళు చెప్పినటువంటి ఆ వాంగ్మూలం ప్రకారం అరవింద్ కానీ లేదా బిఎల్ఎన్ రెడ్డి కానీ ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం ఆ రోజు పట్టణాభివృద్ధి శాఖలో ఉన్నారు, హెచ్ఎండిఏలో పనిచేసినట్టు బిఎల్ఎన్ రెడ్డి, వీళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం కేటీఆర్ని పిలిచి విచారించింది ఏసీబీ. ఏసీబీ ఎంతవరకు విచారించాలో అంతవరకు విచారించి ఒక రిపోర్ట్ తయారు చేసింది.
ఆ రిపోర్ట్ ప్రకారం విజిలెన్స్ కూడా క్రాస్ చెక్ చేసి ప్రాథమికంగా కొన్ని ఫ్రాడ్స్ అయితే బయటపడ్డాయి, కొన్ని ఫ్రాడ్స్ ఉన్నాయి కాబట్టి ప్రాసిక్యూషన్కి అనుమతించండి. ప్రాసిక్యూషన్కి అనుమతించమంటే దాని అర్థం ఏంటంటే అరెస్ట్ చేయడానికి అనుమతించండి అని చెప్పి వీళ్ళు లెటర్ రాశారు chief secretary. Chief secretary letter రాశారంటే మరి గవర్నర్ ఖచ్చితంగా రిప్లై ఇవ్వాలి. అరెస్ట్ చేయించి ఓకే గో హెడ్ అని చెప్పి అంటావా, లేదంటే నో అంటావా, ఏదో ఒకటి చెప్పాలి. ఎందుకంటే చీఫ్ సెక్రటరీ ఆన్ పేపర్ రాసినప్పుడు రిప్లై raj bhavan నుంచి రావాలి. రిప్లై raj bhavan నుంచి రా రావాలి అని అంటే ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ ఢిల్లీకి వెళ్తుందా వెళ్ళదా? ఖచ్చితంగా ఢిల్లీకి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకనంటే పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి కేసు ఇది, ప్లస్ కేటీఆర్ కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించినటువంటి కేసు కాబట్టి ఖచ్చితంగా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఉంటుంది. సో ఢిల్లీ నుంచి వచ్చే సమాచారం ప్రకారం raj bhavan చర్య తీసుకుంటుందా లేదంటే న్యాయ నిపుణులు ఇచ్చినటువంటి సలహాల మేరకు నడుచుకుంటుందా అనేది ఒక చర్చ నడుస్తుంది. న్యాయ నిపుణులు సలహా ఇచ్చినప్పటికీ కూడా ఆ సలహా మేరకు ఏ నిర్ణయం తీసుకోవాలి అనేది ఢిల్లీకి కొన్ని సంకేతాలు పంపించే అవకాశం ఉంది. ఎవరు అవును అనుకున్నా కాదనుకున్నా. raj bhavan అనేది ఒక రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ అది. అంత మాత్రం చేత గవర్నర్లు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ లేకుండా స్వతంత్రంగా ఉన్నారని చెప్పి చెప్పలేము జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి. కాబట్టి ఢిల్లీకి హాట్ లైన్లో సంప్రదింపులు జరిపిన తర్వాతనే నిర్ణయం తీసుకునేదానికి అవకాశం ఉంది. ఆ నిర్ణయం ఎప్పుడు తీసుకుంటారని అంటే మరి ఇమీడియట్గా తీసుకుంటారా లేదంటే కొంత టైం తీసుకుంటారా అనేది కూడా ఢిల్లీ మీద ఆధారపడి ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కానీ లేదంటే తెలంగాణలో కానీ ఈ కేసుల వ్యవహారం డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఢిల్లీ పెద్దల మీద ఆధారపడి ఉంది. ఇండైరెక్ట్గానే ఆధారపడి ఉంది, డైరెక్ట్గా కాదు కదా, ఇండైరెక్ట్గానే ఆధారపడి ఉంది. బీజేపీ పెద్దలు వచ్చి మనకేం చెప్తారు? తెలంగాణకు వచ్చి కల్వకుంట్ల ఫ్యామిలీ అవినీతికి పాల్పడింది, కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఏటీఎం లాగా ఉపయోగించుకుంది, ఫార్ములా ఈరేస్లో అవినీతి జరిగింది, money laundering జరిగింది, ఇవన్నీ చెప్తారు.
అవును.
నిన్నగాక మొన్న ఏం చెప్పారు బండి సంజయ్ గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, ఆయన ఇంపోర్టెడ్ కార్ కార్లు తీసుకున్నాడు, ఇంపోర్టెడ్ కార్లని కొన్నారు, ఆయన ఆయన పేరు పైన ఉన్నాయి, ఆయన తిరుగుతున్నట్టు కాన్వాయ్లో ఉన్నటువంటి కార్లు ఇంపోర్టెడ్ కార్లు అని చెప్పి చెబుతున్నారు కదా. దాదాపు అది దాదాపు ఏడు వందల కోట్ల కుంభకోణం అంటున్నారు. అది ఆ కుంభకోణంలో కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి బండి సంజయ్ గారు చెప్తున్నారు కేటీఆర్ గారి గురించి. సరే, ఆ కేసు ఇంకా విచారణ తీసుకురాలా, ఆల్రెడీ ఇంపోర్టెడ్ కార్లకు సంబంధించి విచారణ జరుగుతుంది, భారతదేశ వ్యాప్తంగా కూడా జరుగుతుంది, కొంతమందిని పట్టుకుని విచారిస్తున్నారు. అయితే దాంట్లో ఒక కారు ఈయన కొన్నాడని చెప్పి బండి సంజయ్ గారు చెప్తున్నారు. ఒకవేళ కొనింటే కనుక అది కూడా విచారణకు వచ్చేటువంటి అవకాశం ఉంది. దానికంటే ముందు ఈ కేసు ఫార్ములా ఈ రేస్ది ఇప్పుడు ఆల్రెడీ మెడ మీద ఉంది.
ఇది ఏ రోజైనా raj bhavan నుంచి ఏ క్షణమైనా రావచ్చు, ఏ క్షణమైనా గో హెడ్ ప్రాసిక్యూషన్కి అనుమతిస్తున్నానని చెప్పి raj bhavan కనుక ఒక్కసారి ఇంటిమేట్ చేస్తే ఇమీడియట్గా రంగంలో దిగి ktr గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఏ క్షణమైనా జరగచ్చు ఇది, ఎందుకంటే raj bhavan నుంచి ఎప్పుడైనా రావచ్చు, అది వచ్చిన వెంటనే అరెస్ట్ చేసే అవకాశం ఉంది. కాకపోతే అక్కడి నుంచి వస్తుందా రాదనేది సందిగ్ధ సందిగ్ధం. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైన కేసుల్లో బెయిల్ మీద ఉన్నారు. ఆయన వ్యక్తిగత హాజరు నుంచి కూడా మినహాయింపు పొంది ఉన్నారు, కోర్టుకు హాజరు కాకుండా. కాబట్టి ఇవన్నీ చూస్తున్నప్పుడు ktr గారి అరెస్ట్ ఉంటుందంటే raj bhavan నుంచి కనుక పాజిటివ్ సిగ్నల్ వస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా అరెస్ట్ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి.
సార్, ఇప్పుడు ఇదే అరెస్ట్ అవుతారు అంటే ఏదో ఒక విషయంలో అరెస్ట్ అవుతారని అంటున్నారు, కానీ అంటే ఎక్కడ అసలు బ్రేక్ వస్తుంది అనుకోవచ్చు కరెక్ట్ చెప్పాలనుకుంటే?
అంటే ఇది పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి కేసు మనం అనుకున్నట్టు, ఇది ఏమో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా జరిగినటువంటి విచారణ అని చెప్పి మనం అనుకోవడానికి లేదు. ఇప్పుడు ఫస్ట్ నుంచి ఏమంటున్నారు రేవంత్ రెడ్డి గారు, ఖచ్చితంగా కల్వకుంట్ల ఫ్యామిలీని తీసుకెళ్ళి నేను చంచల్గూడ జైల్లో డబుల్ బెడ్రూమ్ హౌస్ కట్టి దాంట్లో పెడతానని చెప్పి అన్నారు ఎలక్షన్ క్యాంపెయిన్ సందర్భంగా.
అవును.
సరే, ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ సందర్భంగా ఏదన్నా కానీ అది నెరవేరదు, ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ హౌస్ అక్కడ కట్టనివ్వరు, అక్కడ ఒకే ఇంట్లో అందరినీ తీసుకెళ్ళి పెట్టడానికి ఇది సినిమా కాదు, మనం వ్యవస్థలో ఉన్నాం కదా, అది సాధ్యం కాదు. కాకపోతే ఆయన చెప్పిన దాని ప్రకారం, రాహుల్ గాంధీ చెప్పిన దాని ప్రకారం అవినీతికి పాల్పడ్డారు, అవినీతికి పాల్పడి అనేక వేల కోట్ల రూపాయలు సంపాదించారు కల్వకుంట్ల ఫ్యామిలీ, వాళ్ళ నుంచి రికవరీ చేసి మేము ప్రజలకు పంచుతామని చెప్పి రాహుల్ గాంధీ దగ్గర నుంచి రేవంత్ రెడ్డి వరకు ప్రజలకు హామీ ఇచ్చారు. అది నెరవేర్చాలి. కానీ అది నెరవేర్చకుండా ఇప్పుడు ఏం చెప్తున్నారు, నిన్న కాక మొన్న రేవంత్ రెడ్డి గారు నేను విన్నాను, నేను కక్ష సాధింపు చేయదలుచుకుంటే, కక్ష తీర్చుకోదలుచుకుంటే నేను ఈ పాటికి అందరినీ తీసుకెళ్ళి అరెస్ట్ చేసి ఉండేవాడిని, కానీ నేను కక్ష తీర్చుకోదలుచుకోలేదు, నేను రాష్ట్ర ప్రయోజనాల కోసమే నేను పనిచేస్తాను అని చెప్పి అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి, అరెస్ట్ లేనట్టేగా. ఆయనే చెప్తున్నాడు, నేను కక్ష తీర్చుకునే, నన్ను తీసుకెళ్ళి డిటెన్షన్ జైల్లో పడేశారు, పైన బల్లులు తిరుగుతున్నాయి, లైట్లు ఆపలేదు, రేత్రి మొత్తం దాదాపు నాలుగు గంటల పాటు నాలుగు రోజుల పాటు అసలు నిద్ర లేకుండా గడిపాను నేను, లైట్లు ఆపమంటే లేదు లేదు మా పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి మేము ఆపమని చెప్పి ఆ రోజున జైలర్ వాళ్ళు చెప్పారు. అయినా కానీ నేను ఆ జైల్లోనే ఉండి నా బిడ్డకి పెళ్ళి పెళ్లి పత్రిక రాసుకోవడానికి కూడా నన్ను వెళ్ళలేదు. అంత బాధపడి కూడా అంత కసిండి కూడా నేను వీళ్ళని జైల్లో పెట్టాలనుకోవట్లేదు రాష్ట్ర ప్రయోజనాల కోసం అని చెప్పి ఆయన చెబుతున్నాడు. అంటే అర్థం ఏంటి, జైలు అరెస్టులు ఉండవని ఆయనే చెబుతున్నాడు. ఆ కక్ష అనేది నాకు లేదు అసలు అని చెప్తున్నాడు. కక్ష లేకపోతే లేకపోయి ఉండొచ్చు, మరి చేసినటువంటి ఆరోపణలకి సమాధానం అయితే తెలంగాణ సమాజానికి చెప్పాలిగా.
అవును.
నువ్వు అరెస్ట్ చేయకుండా వాళ్ళు అవినీతి పాల్పడ్డారు అని చెప్పి చెప్తే ఎలా, వాళ్ళు అవినీతి పాల్పడ్డారని చెప్పి ఎలా నమ్మాలి? అవినీతి పాల్పడ్డారని చెప్పి ఆరోపణలు చేసినప్పుడు ఆరోపణలను నమ్మి ప్రజలు నీకు పట్టం కట్టినప్పుడు, అధికారంలో తీసుకొచ్చినప్పుడు ఆరోపణలు నిరూపించాలి కదా, నిరూపించాలి, జైలుకి కూడా పంపించాలి కదా. నేను జైలుకి పంపించను, నా కక్ష లేదు అని అంటే మరి ఏం జరుగుతుంది? ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు? బీజేపీ పెద్దల ఇన్వాల్వ్మెంట్ ఉందా, లేదంటే ఏఐసిసి పెద్దల ఇన్వాల్వ్మెంట్ ఉందా? ఏఐసిసి పెద్దల ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి అరెస్ట్ చేయకుండా మానుకుంటున్నావా? దీనికి సమాధానం చెప్పాలి కేటీ ఎవరు, రేవంత్ రెడ్డి గారు చెప్పాలి.
అవును.
సరే, ఈ ప్రాసిక్యూషన్కి వీటన్నిటి అనుమతులు కోరారు, ఇదంటే కంటి తుడుపు చర్య లేదా నిజంగానే అనేది ఎంతో దూరం లేదు, తెలిసిపోతుంది మనకి. ఒక వారం పది రోజుల్లో ఇదంతా తెలిసిపోతుంది. నిజంగా ప్రాసిక్యూషన్కి కనుక సీరియస్గా వీళ్ళు అడిగి ఉంటే ఆయన అనుమతిస్తారు, అప్పుడు అరెస్ట్ అవుతారు.
Thank you sir.